కొన్ని సందర్భాలు మనం అనుకుంటాం తగ్గితే లోకువవుతామని, మనం కొన్నిసార్లు అనుకుంటాం మాట పడితే లోకు అవుతామని. చూడండి, దున్నపోతులో ఉన్నామని ఒక దైవజనుని మాట్లాడినా సరే కన్నీళ్లు దిగమింగుకుని ధైర్యంగా అక్కడ కూర్చుని ఆ ఉమ్మేసిన అన్నాన్ని తిన్నాడు ఆయన దైవజనుడు. ఏన్గెదీ అరణ్యం, ఏన్గెదీ వనం మనకేం నేర్పిస్తుంది? క్షమాగుణం, సహనాన్ని నేర్పిస్తుంది, ఓర్చుకోవడాన్ని నేర్పిస్తుంది, తగ్గించుకోవడానికి సాదృశ్యంగా మనకు కనిపిస్తుంది. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు తగ్గించుకోగలమా? అంత ఓర్చుకోగలమా? ఒక మాట అంటే పడగలమా? ఆవేశం పొడుచుకొస్తుంది మనకి, నిజమా కదా? ఆలోచించండి. గొప్ప గొప్ప దైవజనులు ఈరోజు గొప్పగా వాడబడ్డారంటే దాని వెనక ఎన్నో కన్నీళ్ల వేదనలు ఉంటాయి, ఎన్నో అవమానాలు ఎదుర్కొని వచ్చి ఉంటారు వాళ్ళు. ఈరోజు కనబడుతున్న షోయింగ్ చూస్తారు ప్రజలు, వాళ్ళు పడిన కన్నీటి వేదనలు, వాళ్ళు పడిన అవమానాలు, వాళ్ళు పడిన నిందలు ఎవరికి కనిపించవు. ఒక వ్యక్తిని దేవుడు హెచ్చించాలి అన్నా, ఒక వ్యక్తిని దేవుళ్ళో బలమైన సాధనంగా వాడుకోవాలి అంటే ఆ వ్యక్తిలో ఉండాల్సిన మొట్టమొదటి అనుభవం ఏన్గెదీ అనుభవం ఉండాలా. అంటే క్షమించే గుణం, ఓర్చుకునే తత్వం, సహించే తత్వం మనలో ఉంటే మనలో కూడా దేవుడు ఏం చేస్తాడు? గొప్పగా వాడుకోవడానికి ఇష్టపడతాడు.